శ్రీ సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు, రైతు సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ బడా సుబ్బిరెడ్డి గారు అనారోగ్యంతో ఈరోజు తెల్లవారుజామున ఒంటి గంట ఆరు నిమిషాలకు మరణించడం జరిగింది. సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులుగా మరియు రైతు సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శిగా ఆయన ప్రజలకు ఎనలేని సేవలు అందించారు. సిపిఎం పార్టీకి, రైతు సంఘానికి ఆయన లేని లోటు తీరనిదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సిపిఎం పార్టీ వర్గ సభ్యులు, రైతు సంఘ సభ్యులు, ప్రజలు, అభిమానులు, మిత్రులు, కామ్రేడ్ బడా సుబ్బిరెడ్డి గారి బంధుమిత్రులు ఆయన పార్థివ దేహానికి నివాళులర్పించారు. ఆయన ఎక్కడున్నా ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని వారు కోరారు. వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతిని ప్రజలు తెలియజేశారు.